అందరికీ నమస్కారం. ఇట్లు mee satish veeramsetti channel ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ సురేఖ అడప. మా తమ్ముడు సతీష్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాడు. సో ఈ ఛానల్ మంచి మంచి కంటెంట్తో ముందుకు వస్తుందని కోరుకుంటున్నాను. మీరందరూ దయచేసి ఈ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడు సతీష్ కోసం, మీ అందరి కోసం ఒక చిన్న పాట. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలగొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలగొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీదోవ పొడవున కువ కువల స్వాగతం, నీ కాలి అలికిడికి మెలకువల వందనం. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు, పల్లవించును ప్రభు పవళించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణ కీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవ శృతిని, పాడని ప్రకృతిని ప్రథమ కృతిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. Thank you.